Hi friends, welcome to my channel Prasannabablu7. ఈరోజు నేను మల్టీగ్రెయిన్ వడలు చేశానండి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వచ్చాయి. పిల్లలకి స్నాక్స్ టైంలో ఇలా హెల్తీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే 6 రకాల మల్టీగ్రెయిన్స్ని తీసుకున్నాను. ఒక చిన్న కప్పు తీసుకుని ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు సోయాబీన్స్, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు కాబూలీ శనగలు, ఒక కప్పు శనగపప్పు అన్నిటినీ ఒకసారి వాష్ చేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన పప్పుని ఒకసారి వాష్ చేసుకుని స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల వాటర్ ఏమీ లేకుండా ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పప్పు వేసుకుని 5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని జస్ట్ ఒక క్రష్ ఇచ్చి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తురిమి పెట్టుకున్న క్యారెట్, మీ దగ్గర ఉంటే పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. గ్యాస్ని హై టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలి. సిమ్లో మాత్రం కుక్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడల్లా చేసి వేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమ్ ప్రాసెస్లో పిండి మొత్తాన్ని చేసుకోవాలి. క్రిస్పీ అండ్ టేస్టీగా మల్టీగ్రెయిన్ వడ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.